Telugu cinema ఇండస్ట్రీని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఒకే ఒక దర్శకుడు rajamouli. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో తన సినిమా ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ఆయన రీసెంట్ గా చేసిన ట్రిపుల్ ఆర్ సినిమాకు ఆయన చేసిన ప్రతి సినిమా ఏదో ఒక వైవిధ్యమైన కథాంశాన్ని అయితే తెలియజేస్తూ తనని తాను స్టార్ డైరెక్టర్ గా ప్రూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి క్రమంలోనే rajamouli ntr కాంబినేషన్ లో వచ్చిన సింహాద్రి సినిమా సూపర్ సక్సెస్ అయిన విషయం మనకు తెలిసిందే. దాంతో భారీ విజయాన్ని అందుకున్న rajamouli డైరెక్టర్ గా మంచి గుర్తింపు పొందారు. ఇక ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ ని హీరోగా పెట్టి మరొక కథ రాయమని విజయేంద్ర ప్రసాద్ కి తెలియజేశారట. ఇక అప్పుడు తన ఛత్రపతి అనే ఒక క్యారెక్టర్ తో కథ మొత్తాన్ని రాసి rajamouli కి తెలియజేశారు. మొత్తానికి rajamouli ntr తో ఈ సినిమాని చేద్దాం అనుకున్న సమయంలోనే అప్పటికి rajamouli వర్షం సినిమా చూశారట. దాంతో prabhas కి మరి ఇది చేస్తే బాగుంటుందన్న నిర్ణయానికి వచ్చి prabhas కి కథ చెప్పించి ఒప్పించి సినిమా చేశారు. మొత్తానికి ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ సాధించడమే కాదు, prabhas కెరియర్ లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. అప్పటి వరకు ఉన్న prabhas క్రేజ్ ఒక్కసారిగా తారాస్థాయికి చేరుకోవడమే కాదు, ఓవర్ నైట్ లో prabhas స్టార్ హీరోగా గుర్తింపు పొందారు. prabhas యంగ్ రెబల్ స్టార్ గా ఎదగడమే కాదు, వాళ్ళ పెదనాన్నైన కృష్ణరాజుని మించి హీరోగా prabhas ఎదుగుతారంటూ ప్రతి ఒక్కరూ అతన్ని ప్రశంసించారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఆయన యూనివర్సల్ స్టార్ గా ఎదగడమే కాకుండా సినిమా సినిమాకి తన స్టార్డమ్ ని విస్తరింపజేసుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ అభిమానులు మాత్రం తీవ్రమైన నిరాశకి గురవుతున్నారు. ఎందుకంటే ఛత్రపతి సినిమా కనుక ఎన్టీఆర్ కి పడి ఉంటే ఆయన స్టార్డమ్ అనేది విపరీతంగా పెరిగిపోయిండేది. తను అప్పటికే నెంబర్ వన్ హీరోగా ఎదిగేవారని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా స్టార్ డైరెక్టర్ rajamouli ఎన్టీఆర్ తో ఇప్పటి వరకు నాలుగు సినిమాలు చేశారు. నాలుగు కూడా బ్లాక్ బస్టర్సే. ఓ రకంగా ఎన్టీఆర్ ని స్టార్ హీరోగా నిలబెట్టడంలో rajamouli కూడా కీలక పాత్ర పోషించారనేదే వాస్తవం. ఛత్రపతి సినిమాతో కూడా prabhas ని స్టార్ హీరో చేశారు rajamouli. బాహుబలితో పాన్ ఇండియా స్టార్ ని చేశారు. prabhas కి మంచి క్రేజ్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఫెయిల్యూర్ అనేది rajamouli ప్రస్తుతం లేదు. మహేష్ బాబుతో అయితే ఆయన మరో సినిమాని చేస్తున్నారు. మహేష్ బాబుతో ఆయన పాన్ వరల్డ్ సినిమాని ట్రై చేస్తున్నారు. సో ఇది సక్సెస్ అయితే rajamouli మార్క్ సినిమాని ప్రపంచానికి పరిచయం చేస్తారని చెప్పడంలో ఎంత మాత్రం డౌటే లేదు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఆయనకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ సినిమాతో మరోసారి ఆయన పాన్ వరల్డ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ మాటకు ఆ మాటే కానీ ఇప్పుడు ఖచ్చితంగా మనం చెప్పాలి అంటే మన ఛత్రపతి సినిమాలో ప్రభాసే కరెక్ట్ అనేది ఫీలింగ్.